నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా తల్లాడ మండలం తల్లాడ గ్రామ పంచాయతీలో ఉన్నాం. తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి శ్రీ దగ్గుల రఘుపతి రెడ్డి గారు మనతో ఉన్నారు. ఒకసారి మనం రఘుపతి రెడ్డి గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నా పేరు దగ్గుల రఘుపతి రెడ్డి. కాంగ్రెస్ పార్టీ తరఫున తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీలో కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్నాము. ఇది మా ఎమ్మెల్యే సత్తుపల్లి అయినటువంటి రాగమయి దయానంద్ గారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం నలుగురు పోటీ పడగా అది నాకే ఎక్కువ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందని సీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా మనకి బ్రహ్మరథం పడుతున్నారు, మంచిగా స్పందన ఉంది. ఎవరి దగ్గర అడిగినా కూడా ఓటమి అనే పదం ఇంతవరకు నాకు వినపడలేదు. మీదే గెలుపు డిసైడ్ అయిపోయిందని తెలియజేస్తున్నారు. కానీ వాళ్ళందరూ కూడా కష్టపడి తిరుగుతున్నారు నా తరఫున, కాబట్టి మీకు తెలియజేస్తున్నా.
సార్ చెప్పండి, ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి సార్?
మా దగ్గర మేజర్ గ్రామ పంచాయతీలు ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఎన్నికలు జరగకపోవటం వల్ల కొద్దిగా ఫండ్స్ కానీ తేడా వచ్చి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఆఫీసర్ ఆధ్వర్యంలో ఉండటం వల్ల లైట్లు గిట్లు లైట్లు వాటర్ అలాంటి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్థానికంగా ప్రెసిడెంట్ ఎన్నికై బాడీ మెంబర్స్ ఉన్న తర్వాత మేము మంచిగా మంచిగా కమిటీ ద్వారా ఈఓ ద్వారా అన్ని గ్రామ విలేజ్లో అన్ని బజార్లు తిరిగి ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయి, నీటి అవసరాలు, మామూలుగా వాళ్ళ లైట్లు, ఉన్న డ్రైనేజీలు క్లీన్ ఉన్నాయా లేవా ఇవన్నీ చూసి బాగు చేయటం, ఉంచడం, ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహకరించడం జరిగింది. తర్వాత ఖమ్మ Khammam to Aswarapeta highway line మూడు వందల ముప్పై కోట్లు శాంక్షన్ అయింది. అది వచ్చేటప్పుడు మాకు డ్రైనేజీ అండ్ సెంట్రల్ లైటింగ్ కూడా పడిద్దని మేము ఆశిస్తున్నాం. అందులో ఎస్టిమేట్లో ఉంటుంది. అది తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. మరి ముగ్గురు మంత్రులు ఉండటం వల్ల కూడా భట్టి విక్రమార్క గారు కూడా మాకు బాగా మధుర నియోజకవర్గం మంత్రి దగ్గర, అట్లనే శ్రీనివాసరెడ్డి గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారి వల్ల కూడా మా గ్రామాన్ని అభివృద్ధి, మేము అధికారంలో ఉన్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఈ మూడు సంవత్సరాలే కాకుండా మళ్ళీ ఐదు సంవత్సరాలు అధికారంలో రాబోతున్నాం. చేసిన పథకాలంతా కూడా ప్రజల్లోకి సక్రమంగా వెళ్ళటం వల్ల కూడా స్పందన కాంగ్రెస్ పార్టీ బాగుంది.
సార్ చెప్పండి, ఈ ఎన్నికల్లో మీ గెలుపునకు కలిసి వచ్చే అంశాలు ఏంటి సార్?
ఈ ఎన్నికలలో మా ఫ్యామిలీ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం.
అట్లా ప్రజలకు తెలుసు ఏ పార్టీ మారలేదంటే. మా అమ్మగారు కూడా ఒక వార్డుకి చేసింది, మా అన్నగారు సొసైటీ ప్రెసిడెంట్ చేసింది, ఇంకొక అన్నగారు వార్డుకి చేసిండు, నా పెద్ద కొడుకు డైరెక్టర్ సొసైటీలు చేసిండు, చిన్న కొడుకు ఎంపీటీ చేసిండు. తర్వాత నేను రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత పిఎస్సిహెచ్ చైర్మన్ డై ప్రెసిడెంట్గా చేసిన, తర్వాత డైరెక్టర్గా చేసిన పిఎస్సిహెచ్లో, మళ్ళీ ఎంపీటీసీగా చేసిన, ఆ మండల కాంగ్రెస్ కూడా చేశాను. తర్వాత చంద్రశేఖర్ గారు అయితే, దయానంద్ గారు అయితే నాకు రెండు మండలాలు ఇన్ఛార్జి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇప్పుడు నేను అది రెండు రెండు టర్మ్లు చేస్తాను. కల్లూరు అండ్ తల్లాడ కాంగ్రెస్లో ఎలాంటి నాకు మచ్చ లేదు. గ్రామ ప్రజలందరూ కూడా ఈ తల్లాడ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది ఎవరంటే దగ్గుల రెడ్డి గారు, రఘుపతి రెడ్డి గారి కుటుంబం అని వాళ్ళ ప్రజలందరూ తెలుసు. ఆ విశ్వాసంతో నేను ఒక నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా ఈ ఒక్కసారి మొత్తం ఓట్లు వేయాలా అని గెలిపించాలి మనం అని నిర్ణయించి చెప్పడం జరుగుతుంది నేను నా ప్రచారంలో. కాబట్టి వాళ్ళు తప్పకుండా వేస్తారని, అత్యధిక మెజార్టీతో గెలుస్తారని నా నమ్మకం ఉంది.
సార్ చివరిగా చెప్పండి, తల్లాడ గ్రామ ఓటర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
తల్లాడ గ్రామాలందరూ కూడా ప్రతి నిత్యం అందుబాటులో ఉండి పేదవాళ్ళకి ఎక్కువగా సాయం చేయాలని నా ఉద్దేశం. శాశ్వతంగా వాళ్ళకి గుర్తుండే కార్యక్రమాలు ఏమన్నా అందుబాటులో ఉంటాం. అట్లనే రైతులు కూడా కొన్ని కార్యక్రమాలు వ్యవసాయ శాఖ కానీ మంత్రుల ద్వారా కూడా వాళ్ళకు కూడా చేసి మా ఎమ్మెల్యే గారు చాలా అందుబాటులో ఉంటారు. మరి వారి ద్వారా కూడా మా గ్రామానికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి కావాల్సిన పనులన్నీ చేసి పెడతానని చెప్తున్నాను. మనం చేస్తాం.
సార్ మీ మీ గుర్తు చెప్పండి సార్.
నా యొక్క గుర్తు ఈ పదిహేడు తారీఖు జరగబోయే ఎన్నికలలో కత్తెర గుర్తు. మీ మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని తల్లాడ మేజర్ గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir, thank you very much. Ex Z P T C Prasad గారు ఉన్నారు.
మోకర్ ప్రసాద్.
ఒకసారి మనం ప్రసాద్ గారితో మాట్లాడి దగ్గుల రఘుపతి రెడ్డి గారి యొక్క ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుందో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నా పేరు మూకర్ ప్రసాద్, ఎక్స్ జెడ్పీటీసీ తల్లాడ తల్లాడ గ్రామ పంచాయతీ. ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మన సర్పంచ్గా పోటీ చేస్తున్న గౌరవనీయులు పెద్దలు రఘుపతి రెడ్డి గారికి ప్రజాదరణ ఎక్కువగా ఉందని చెప్పి ప్రచారంలో అందరూ కూడా మమేకమై మరి ప్రచారంలో ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. ఈరోజు రఘుపతి రెడ్డి గారు స్నేహశీలి, నిగర్వి, నిస్వార్థంగా పనిచేయగల సమర్థమైన వ్యక్తి ఎవరంటే రఘుపతి రెడ్డి గారు అని చెప్పి ప్రజలు కూడా ఎంతోమంది ఆశపడుతున్నారు. కాబట్టి గతంలో ఆయన చేసిన పరిపాలనలో కూడా చాలా నిస్వార్థంగా పరిపాలన చేస్తారని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. మరి ఈరోజు ఆయన వయసుకి ఈరోజు ప్రజలకి మరి ఎంతో సేవ చేయాలని దృక్ ఒక విశ్వాసంతో ఈరోజు ఈ యొక్క డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా ప్రజలకు ఏదో నేను చేయాలని ఆశతోటి ఈరోజు ఎలక్షన్లో నిలబడటం జరిగింది. ప్రజలు కూడా ప్రజల కోరిక మేరకు ఈరోజు రఘుపతి రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్లలో నిలబడటం జరిగింది. ఎంతోమందికి మరి సహాయపడిన వ్యక్తి, ఎంతోమందికి సహాయం చేసిన వ్యక్తి, ఆ విధంగా పేదోళ్ళకి అందుబాటులో ఉండే వ్యక్తి.
నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా ఇదే సెంటర్లో, రింగ్ రోడ్ సెంటర్లో కూర్చుంటాడు. ఎవరు వచ్చినా కూడా కాదనక ఆయన సొంతంగా చేతనైన సహాయం చేయటమే కాకుండా ఈరోజు మండల ఆఫీస్ కానీ స్టేషన్ కానీ ఎక్కడైనా కానీ ఆయన పరిధిలో తప్పనిసరిగా ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పి విశ్వాసంతో ఈరోజు ఆయన సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ప్రజలు కోరుకున్నారు. తప్పనిసరిగా ఎక్కువ మెజార్టీతో ఈరోజు పంచాయతీ మేజర్ పంచాయతీ కైవసం చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అందు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పథకాలు పెట్టిన పథకాలు కూడా ఈరోజు ప్రజలు ఆకర్షితులయ్యారు. ఈరోజు సన్నబియ్యమే కావచ్చు, పెన్షన్ కావచ్చు, అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు, సన్నబియ్యం, రైతు బంధు, మరి రెండు వందల యూనిట్లు ఈరోజు మరి ఆడవాళ్ళు ఈరోజు షాపులలో ఎన్నో ఖమ్మం పోవాలంటే రోజు నూట ఇరవై రూపాయలు ఛార్జ్ అవుతుంది. మరి ఇది నెలకు వచ్చేటాలు దాదాపు నాలుగు వేలు మూడు వేల రూపాయలు ఆ వ్యక్తికి మరి ఆ మహిళకు మిగులుతున్నాయి. మరి ఆ చిట్టి కట్టుకొని ఈరోజు మరి కుటుంబ ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈరోజు ఆ విధంగా కూడా సహాయపడుతుందని చెప్పి మరి ఈ యొక్క ప్రజాపాలనలో మరి అన్ని విధాలుగా పేదవాళ్ళకి అన్ని అందుతుందని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అవి కూడా ఈరోజు మరి మన రఘుపతి రెడ్డి గారికి గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉందని తెలియపరుస్తున్నా. మరి రైతులకి రుణమాఫీ చేశారు, రెండు లక్షలు మాఫీ చేశారు. మరి ఈరోజు రైతు భరోసా అవుతుంది. మరి మరి ఈ యొక్క ఓట్లకు కూడా మరి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తున్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం అన్నిటి కూడా ఈరోజు ఎన్నో అప్పులు చేసినా కూడా రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా ఈరోజు కొన్నింటిని తగ్గించుకుంటూ ఈరోజు పేదవాడికి ఏం కావాలో ఆ యొక్క సంక్షేమ పథకాలు ఈరోజు పథకాలు చేస్తూ రావటాన్ని ఈరోజు మరి ఈ యొక్క గతంలో ఫస్ట్ విడతలో జరిగిన పంచాయతీ ఎలక్షన్లలో మరి జైవేక ఎగరేసిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూనే ఉన్నారు. ఎన్నో సర్పంచులు ఎక్కువగా వచ్చినాయి. మరి అదే పద్ధతిలో ఈరోజు కూడా ఈ యొక్క రెండో విడతలో కూడా మూడో విడతలో కూడా ఎక్కువగా కాంగ్రెస్ మద్దతుదారుని సర్పంచ్ గెలిపిస్తారని ఆశిస్తూ జై కాంగ్రెస్. ఈ యొక్క సర్పంచ్ పోటీ చేసిన రఘుపతి రెడ్డి గారికి కత్తిరి గుర్తు మీద ఓటేసి మీ యొక్క పైత్ర మీద ఓటేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా తల్లాడ గ్రామ ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాను.
గెలుపు ఖాయం అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది, అది నిజమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వందకు రెండు వందల శాతం ఈరోజు మరి రఘుపతి రెడ్డి గారు టికెట్ ఇవ్వటం అనేది మరి ఎమ్మెల్యే గారు మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ఎంక్వైరీ పెట్టారు. ఆ పద్ధతులను ఈరోజు ఆయన ఫస్ట్గా మరి ఆయనకే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారు. తప్పనిసరిగా ప్రజలు కోరుకునేది అదే. మరి ఎమ్మెల్యే గారు ఎంక్వైరీ చేసినా కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేసినా కూడా మరి ఆయనకే టికెట్ వచ్చిందని చెప్పి ఆశపడుతున్నారు. ప్రజలు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈరోజు రఘుపతి రెడ్డి గారు గెలవాలి, మేము సర్పంచ్ చూడాలని ప్రజలందరూ ఆశపడుతున్నారని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much. Thank you.